ఇది ఊహించలేదండి. పొద్దున రిపోర్టరే ఫోన్ చేసి అన్నాడు నాతో, చూసిండ్రా సార్ నిజమేనా అని ఫోన్ చేసిండు. నేను అప్పటిదాకా నాకు వార్త తెలియదు. చూసి నేను ఇక చాలా మామూలు షాక్ కాదు అది, ఎన్నడూ ఊహించలేదు. ఒక పెద్ద లోటు ఇవాళ జీవితంలో. ఏం చేస్తున్నామో అర్థమవుతలేదు. ఇవాళ ఉదయం నుంచి అంతటి వెలితి, అంతటి ఒక రకమైనటువంటి కుదిపి వేసినటువంటి సంఘటన ఇది. సడన్గా కుప్పగూలి మాయమైపోవటం, నిజంగా పాటలో రాసినట్టు ఆయన మాయమైపోయిండు. ఆయన సడన్గా ఏకాఏకిన మాయమైపోయిండు.
తెలంగాణ ఉద్యమం అంటే సార్ ఎన్నో రచనలు, కవులు, విద్యార్థులు, ఉద్యమాలు, వీటన్నిటిలో Ande Sri పాత్ర కూడా కీలకంగా ఉండేది. సో తనతో కలిసి నడిచినటువంటి అనుభవం ఏ విధంగా?
చాలా ఉంది. ఆయనతో కలిసి అనేక మీటింగ్లకు పోయేది. చాలాసార్లు Ande Sri గారు కూడా వస్తే బాగుండంటే మేము ఆయన కూడా కలిసి ప్రయాణం చేసేది. దారిలో ఎన్నో విషయాలు మాట్లాడుకునేది. Ande Sri స్వభావం ఏంటంటే చాలా కలుపుగోలు మనిషి, ఎవరితోనైనా కలిసిపోతాడు. పెద్ద చిన్న ఆడ మగ తారతమ్యం అనేది ఉండదు. మనుషులతో కలిసిపోతాడు, వాళ్ళతో కలిసి మాట్లాడుతుంటాడు, చెప్తుంటాడు విషయాలు. చాలా అద్భుతం ఆయనతో ప్రయాణం కూడా. అట్లా కలిసిపోయేది. ఆయన మాటాపాటా ఉండేది, మేము మాట్లాడేది. అట్లా ప్రతిసారి వచ్చేటప్పుడు ఉద్యమం గురించి, తెలంగాణ గురించి మాట్లాడుకుంటూ వచ్చేది. ఆయన జీవితం గురించి మేము అడిగి తెలుసుకునేది. నువ్వేం చదువుకున్నావు, ఎట్లా రాస్తున్నావు ఈ పాటలు అని. ఆయన ఏం చదువుకోలేదు, నాకు రాయరాదు, చదవరాదంటే మేము ఆశ్చర్యపోయేది, మరి ఎట్లా రాస్తున్నావు ఇది అని. ఆ పాట, ఆ పదాలు కూడా కూర్పు ఎంత అద్భుతంగా ఉండేదో. మామూలుగా మనం తెలుగు చదువుకొని నేర్చుకున్న వాళ్ళకు కూడా రానటువంటి పదాలు ఆయనకు వస్తుండేది. చాలా అద్భుతంగా.
సార్ మనం చూస్తే తెలంగాణ సమాజంలో జయ జయ హే తెలంగాణ జనని జయ కేతనం అనే పాటను తను రచించడం జరిగింది. దానికి ప్రభుత్వ గుర్తింపు రావడం జరిగింది. తాను ఈ పాట విషయంలో మీతో ఎలాంటి చర్చలు జరిపేశారు?
ఆ పాట వాస్తవానికి మొట్టమొదట ఆయన పాడినప్పుడు ప్రతి మీటింగ్లో ఆ పాట విన్నాకనే మేమందరం ఏం నిర్ణయించుకున్నామంటే, మీటింగ్ స్టార్ట్ అయ్యే ముందు Ande Sri గారు జయ జయ హే తెలంగాణ పాడాలి అని చెప్పి ఆయన మేమందరం కోరేది. కాబట్టి ఏ మీటింగులో ఆయన ఉంటే ముందు ఆ పాట పాడినాక ప్రోగ్రామ్ స్టార్ట్ అయినాక ఆయన తర్వాత మాట పాట కార్యక్రమం ఉండేది. అది వాస్తవానికి అప్పటికి ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఆయన ఆ పాటకు అంత గుర్తింపు వచ్చింది. ప్రతి స్కూల్లో కూడా జాతీయ గీతం తర్వాత ఇది పాడుకునేది. ఖమ్మం కోర్టులో ప్రతిరోజు ఆ కార్యక్రమం కాగానే కోర్టు కార్యక్రమాలు మొదలయ్యే సమయానికి ఈ పాట పాడేది. ఈ పాట పాడి స్టార్ట్ చేసి అట్లా చాలా అద్భుతమైనటువంటి ఒక పాత్ర ఆయనది. ఆ పాటనైతే అద్భుతమైన పాపులారిటీ, మామూలు విషయం.
సార్ Ande Sri గారు తన పాటకు ప్రభుత్వ గుర్తింపు కోసం చాలా మదన పడ్డటువంటి పరిస్థితి. ఇంకేమైనా తనకు కోరికలు ఏమైనా ఉండేనా తెలంగాణ సమాజం పైన కానీ, తెలంగాణలో ఇంకేమైనా కొత్త మెరుగైనటువంటి మెలకువలు ఎప్పుడైనా కోరుకునేవాడా మీతో?
ఆయన రెండు ఉండేవి ఆయనకు కోరికలు. ఒక కోరిక ఏంటంటే పాటకు జాతీయ హోదా ఇవ్వాలి, ప్రజలు ఇచ్చిండ్రు కదా, ప్రభుత్వం కూడా ఇస్తే అయిపోతుంది అనేది ఆయన మాట.
రెండవది ఆయన అనేది ఏంటంటే, ఆయన ఒక మెరుగైన జీవితం ప్రజలకు దక్కాలి కదా అనేది. ఆయనకు పదవులో ఆస్థానాలు ఏం కోరుకోలే. ఎప్పుడైనా మంచో చెడో చెప్పుకోవటానికి పోతే పలకరిస్తే చాలు అని ఆశించిండు. ఆ పలకరింపు కూడా లేకపోవటం మాత్రం ఆయనను చాలా బాధించింది. ఇంత శత్రువులను చూసినట్టు చూడవలసిన అవసరం ఏముందని చెప్పి ఆయన భావించేవాడు. తర్వాత కలిసి మాట్లాడి ఈ విషయాలు చెప్పేవాడు కూడా. అది జరిగిపోయింది, అది అట్లా జరిగింది. తర్వాత ఆ పాటకు జాతీయ హోదా దక్కడం అనేది ఆయన సంతృప్తి చెందిండు. మీరందరు చూసిండ్రు కూడా, నిండు సభలో కూడా ఆయన కన్నీళ్లు పెట్టుకున్నాడు ఆనందంగా. తనకు గుర్తింపు, తన పాటకు గుర్తింపు దొరికింది, తనకు కాదు పాటకు గుర్తింపు దొరికింది, ప్రజలు ఆదరించిన పాటను ప్రభుత్వం గుర్తించింది అని చాలా సంతోషపడ్డాడు. అదే ఆయన స్వభావం అది. రెండోది ప్రజల జీవితం బాగుపడాలని, ఇది తప్పు చేస్తున్నారు ఇట్లెందుకు చేస్తున్నారని అనుకునేవాడు. ఏదన్నా చెప్పే అవకాశం దొరికితే చెప్పగలుగుతుంటాం కదా అనేది ఆయన అభిప్రాయం. ఆ చెప్పే దారి కూడా మూసుకపోవటాన్నే ఆయన ఇబ్బంది పడ్డాడు. ఇది తప్ప ఆయన నాకు తెలిసి ఇంకేమీ ఆశించలేదు, ప్రభుత్వం నుంచి ఏమీ ఆశించలేదు, ఏ పదవులు కోరుకోలేదు, ఏ కానుకలు ఆయన కోసం ఎదురు చూడలేదు.
సో వాళ్ళ కుటుంబ పరిస్థితులు ఏంటి సార్ అసలు?
మామూలు ఆయన ఒక అనాథగానే పెరిగిండు. ఒక గ్రామమే ఆయనను ఆదరించింది, పెంచింది. ఆయన రాసుకున్నాడు కదా పల్లె గీతంలో, నా పల్లె అందాలు చూడురు అని. ఆ పల్లెలోనే ఆయన పెరిగిండు. ఒక పశువుల కాపరిగా జీవితం మొదలై ఆఖరికి ఒక మేస్త్రిగా, కూలీగా, నిర్మాణ కార్మికుల దగ్గర కూలీగా, మేస్త్రిగా ఆయన బతికిండు. ఆ క్రమంలోనే ఇక్కడ చిన్న ఇల్లు తప్ప ఆయనకి ఇంకేమీ ఆస్తి లేదు. పిల్లల్ని మాత్రం కష్టపడి చదివించిండు తనకు రాకపోయినా. చాలామంది పెద్ద కవులు, బిరుదురాజు, రామరాజు లాంటి వాళ్ళు ఆయనను గుర్తించి ఆదరించిండ్రు. ఆయన జానపద సాహిత్యం మీద పరిశోధన చేసిన వ్యక్తి. ఈయన నైపుణ్యాన్ని చూసి దగ్గర తీసి కొడుకుగానే ఆయనను ఆదరించిండు. ఈయన కూడా తన తండ్రిగానే భావించి ఆయనను గౌరవించేవాడు. ఆయన నుంచి నేర్చుకునేది చాలా. ఆయన ఉన్న రోజులు రోజు ఆయనను కలుసుకునేది. ఆయన ఏమన్నా చెప్తే దాని నుంచి ఆయన చాలా విషయాలు నేర్చుకున్నాడు ఆయన నుంచి. అట్లా అది ఒక జీవితం అండి, నిజంగా ఒక అద్భుతమైన జీవితం గడిపిండు ఆయన మనిషి. ఎక్కడ గ్రామంలో ఒక పసులు కాసే పిల్లగాడు ఒక రాష్ట్ర గీతాన్ని రాసిండు అంటే అది మామూలు విషయం కాదు. ఆ స్థాయికి ఎదిగిండు. తెలంగాణలోనే అది సాధ్యము. అంత అద్భుతంగా ఆయన పాటల ద్వారా ఒక స్థానాన్ని సంపాదించుకోగలిగిండు. కేవలం అది తన నైపుణ్యము, తనకున్నటువంటి ఒక ఆ తెలంగాణ సమాజంలో భాగంగా ఆయన నేర్చుకున్నటువంటి పాట, ఆ పాట ఆయనను ఇవాళ తెలంగాణకు ఒక ఆదర్శమైనటువంటి ఒక నాయకునిగా ఆయనను తయారు చేసింది.